అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 22 నుండి నవరాత్రులు ప్రారంభం. 10 సంవత్సరాల తర్వాత వస్తున్న చాలా శక్తివంతమైన నవరాత్రులు. అతి త్వరలోనే దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీతో ముగియనున్నాయి. అయితే ఈ సంవత్సరంలో వచ్చే శరన్నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం నవరాత్రులలో 10 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తాము. కానీ ఈ 2025వ సంవత్సరంలో మాత్రం 11 రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి, అలాగే ఇంటిని ఏ రోజుల్లో శుభ్రం చేసుకోవాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా నవరాత్రులను 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం 11 అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. సెప్టెంబర్ 17, 18, 20వ తేదీల్లో మీ ఇల్లంతా బూజులు దులుపుకొని బెడ్షీట్లు, కర్టన్లు, డోర్ మ్యాట్స్ అన్నీ శుభ్రంగా ఉతికి వేసుకోవాలి. సెప్టెంబర్ 19వ తేదీన శుక్రవారం రోజున బూజులు దులపడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే సెప్టెంబర్ 21 ఆదివారం రోజున అమావాస్య ఏర్పడింది. కాబట్టి అమావాస్య రోజున కూడా ఇల్లు శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి 17, 18, 20వ తేదీల్లో మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇల్లంతా శుభ్రం చేసుకొని మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు, పనిచేయని గడియారాలను బయటపడేయండి. ఈ నవరాత్రులు 11 రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్దగా ఆర్భాటాలేమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ చిన్న చిన్న నియమాలను పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి ఈ నవరాత్రులలో చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రులలో 11 రోజులు ప్రతిరోజు పూజ చెయ్యాలనే నియమం ఏమీ లేదు. ఈ 11 రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ నవరాత్రులు ప్రారంభమైన 1వ రోజున అంటే సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ద్వారం మీద స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది.
అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ నవరాత్రులు 11 రోజులు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ 22వ తేదీన నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించుకోవచ్చు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. ఇంతకు ముందు 2016వ సంవత్సరంలో కూడా 11 రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈ 2025వ సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషమనే చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందే. ఈ 11 రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారిని పూజిస్తారు. 11 రోజులు అమ్మవారి అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ 11 రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. 11 రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ 2వ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ 2 ఉదయం 7:30 నుండి 10 గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు క్రింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. మీ మనస్సులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటిని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా సరే ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు.
పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ రోజున మధ్యాహ్నం 1:50 నుండి 2:38 వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత ఘడియలను అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులను కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యక్రమం చేసినా సరే ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. అదేవిధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు మొత్తం 11 రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిని పూజించాలి. ఈ మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ప్రసాదంగా పులిహోరను నివేదించాలి. ఇక సెప్టెంబర్ 23వ తేదీన మంగళవారం నాడు అంటే రెండవ రోజున అమ్మవారిని గాయత్రీదేవిలా అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డూలను నివేదించాలి. ఇక సెప్టెంబర్ 24 బుధవారం అంటే మూడవ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ 25వ తేదీన అంటే నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు చాలా శక్తివంతమైనది. సుమారు 10 సంవత్సరాల తరువాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. 26వ తేదీన అంటే ఐదవ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ 27వ తేదీన అంటే ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అలంకరించి పులిహోర అలాగే పెసర బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ 28వ తేదీన అంటే ఏడవ రోజున మహాచండీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు.
అలాగే సెప్టెంబర్ 29వ తేదీన అంటే 8వ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ 30వ తేదీన అంటే 9వ రోజున శ్రీ దుర్గాదేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ 1వ తేదీన అంటే 10వ రోజున శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ 2వ తేదీన అంటే దసరా పండుగ నాడు 11వ రోజున రాజరాజేశ్వరీ దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.